డావత్తు, డ డావత్తు. డ ఒత్తుతో పదాలు చదువుదాము. గుడ్డు, గొడ్డలి. రెండు అక్షరాల పదాలు చూద్దాం. గడ్డ, పడ్డ, బిడ్డ, చెడ్డ, ఎడ్డి, వడ్డీ, గడ్డి, గిడ్డి, గడ్డు, గుడ్డి, మడ్డి, గుడ్డ. తెడ్డు, జిడ్డు, దొడ్డి, లడ్డు, బడ్డు, ఒడ్డు, రోడ్డు, దొడ్డు, గొడ్డు, దొడ్డి, చెడ్డి, అడ్డు. ఇవి రెండు అక్షరాల పదాలు. మూడు అక్షరాల పదాలు చదువుదామా? కడ్డీలు, వడ్డీలు, గడ్డము, అడ్డెడు, అడ్డము, వరిగడ్డి, పసిబిడ్డ, నది ఒడ్డు. నాలుగు అక్షరాలు అయిపోయాయి. ఐదు అక్షరాల పదాలు. ఇంకా నాలుగు అక్షరాల పదాలు చాలా ఉన్నాయర్రా, చదువుదాము. పచ్చగడ్డి, నేతి లడ్డు, అడ్డుగోడ, గుడ్డి ఆవు, గడ్డి వాము, మడ్డి నూనె, బడ్డువాడు, గడ్డి మోపు, వడ్డానము, కోడిగుడ్డు, విడ్డూరము, నూనె జిడ్డు. ఐదు అక్షరాల పదాలు. తెడ్డు పడవ, బిడ్డ ఏడుపు, ఆవుల దొడ్డి, ఇసుక రోడ్డు.
ఏడు అక్షరాలు, ఎనిమిది అక్షరాల పదాలు వాక్యాలలాగా వచ్చాయన్నమాట. వాక్యాలు చదువుదాము. గడ్డి మీద గడ్డపార, గడ్డి పశువుల మేత, గడ్డి ముందర గొడ్డు, దొడ్డిలోన గడ్డివాము. ఇనుప కడ్డీల కిటికీ, ఒడ్డు దగ్గర తెడ్డు పడవ, గొడ్డు ముందు గడ్డి మోపు. గడ్డి మోపు దారికి అడ్డంగా ఉంది. గడ్డి మోపు దారికి అడ్డముగా ఉంది. తెడ్డుతో పడవ నడుపుతారు. తెడ్డు పడవ నది ఒడ్డున ఉంది. చుక్కల అక్క చుక్కల చీర కట్టి వడ్డాణం విడ్డూరముగా పెట్టింది. ఇవి డావత్తుతో పదాలు.